సుమారుగా వంద కోట్ల ప్రజలకు ఇదొక చేదు వార్తని చెప్పాలి. క్రికెట్ను అమితంగా ప్రేమించే ఆటగాళ్లకు, క్రికెట్ను ఎక్కువగా ఇష్టపడే ఆటగాళ్లకు, ఇండియాలో క్రికెట్ను ఒక దైవంలా భావించే ప్రతి ఒక్క క్రికెట్ ఫ్యాన్స్కు ఇదొక చేదు వార్తని చెప్పాలి. అయితే విషయంలోకి వచ్చినట్టయితే మన star batter, Indian super star captain అయినటువంటి రోహిత్ శర్మ ఐపీఎల్లో గాయపడ్డాడట. అయితే ఇది ఒక వాస్తవం అని చెప్తున్నారు. గత మ్యాచ్లో ఇంపాక్ట్ ప్లేయర్గా బ్యాటింగ్ వచ్చినటువంటి రోహిత్ శర్మ ఏమాత్రం ప్రభావం చూపలేదు. పది బంతులు ఎదుర్కొని పదకొండు రన్స్ కొట్టి మరి అవుట్ కావడం జరిగింది. అయితే ఫీల్డింగ్ చేయడంలో చాలా ఇబ్బంది ఫీల్ అవుతున్నటువంటి రోహిత్ శర్మ వెన్నునొప్పి గాయంతో చాలా ఇబ్బంది పడుతున్నాడట. అయితే వాస్తవానికి నెక్స్ట్ మ్యాచ్లో కూడా తనకు రెస్ట్ ఇచ్చే ఛాన్స్ అని చెప్పి చెప్తున్నారు. వాస్తవానికి టీ ట్వంటీ వరల్డ్ కప్ మరి కొన్ని రోజుల్లోనే ఉన్న నేపథ్యంలోనే మరి స్టార్ ఆట ఆటగాడైనటువంటి రోహిత్ శర్మకు రెస్ట్ ఇచ్చి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి బీసీసీఐ వేస్తుందట. అయితే గాయం తీవ్రత పెద్దగా ఉందా లేదు మనకు స్పష్టత లేదు, కానీ మొత్తానికైతే వెన్నునొప్పి గాయంతో చాలా ఇబ్బంది పడుతున్నాడు రోహిత్ శర్మ. ఏదేమైనా కూడా మన స్టార్ ఆటగాడు మరి గత మరి ఐపీఎల్లో రాణించపోయినప్పటికీ ఈ ఐపీఎల్లో రాణిస్తున్నప్పటికీ నెక్స్ట్ జరిగే టీ ట్వంటీ వరల్డ్ కప్ తన అందుబాటులో ఉండాలనుకుంటే తప్పకుండా మరి తను రెస్ట్ తీసుకోవడం మంచి అని చెప్పి చాలామంది అభిమానులు చెప్తున్నారు. ఒక ఆటగాడిగా, ఒక కెప్టెన్గా తను ఎప్పుడు కూడా పర్టికులర్గా అయిన ఫామ్తో అదరగొట్టే కెప్టెన్ రోహిత్ శర్మ తప్పకుండా ఆ దశగా ముందు ఉండాలని చెప్పి కూడా ప్రతి ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. అయితే ఇదే చివరి వన్డే వరల్డ్ కప్ అని భావిస్తున్న టీమిండియా ఫ్యాన్స్కు తను ఈ యొక్క చివరి one day world cup, T twenty world cup తప్పకుండా కప్పు తేవాలని చెప్పి చెప్తున్నారు. ఎవరికి సాధ్యం కాని విధంగా ఇప్పటి వరకు ఎనిమిది టీ ట్వంటీ వరల్డ్ కప్ జరగగా అన్ని టీ ట్వంటీ వరల్డ్ కప్ ఆదరైనటువంటి మొట్టమొదటి కెప్టెన్గా మనోడు, మొట్టమొదటి ఆటగాడిగా రోహిత్ శర్మ ఉండడం గమనార్హం. ఏదేమైనా కూడా తను మాత్రం తప్పకుండా మరి త్వరగా కోలుకొని టీ ట్వంటీ వరల్డ్ కప్కు సన్నద్ధంగా ముందుగా ఉండని చెప్పి ప్రతి ఒక్క క్రికెట్ ఫ్యాన్ కోరుకుందాం ఫ్రెండ్స్.